Cho kênh Để không cần thiết lắm đâu, đi đâu đi đâu, đi đâu phải đi đâu, हाँ, अंटे आमिर की शांता को नहीं पढ़ेंगे, इसलिए कटे को ना। आर्डर नहीं, आर्डर। आर्डर कौनसा सीधा आर्डर? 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 आर्डर कौनसा सीधा आर्� नमित्रे बात कर रहे हैं ये बातें कर रहे हैं एक तो मगर लोग एक टाइम दोस्त बना रहे हैं एक तो करना लेटली बैठ लेटली हाँ राइस बनाने लेकर आया ये ये कपड़े इसीलिए इसीलिए फ्रॉम इसी पे ना कुछ पकड़ाना सर सर मामले इसके मीडिया वाले सर कुछ आते हैं कि आते हैं कि क्या है ना वो क्या ट्रेंड

ਪਨਾਹ ਦੇ ਬਿਲਕੁਲ ਦੇ ਨੇੜੇ ਪਨਾਹ ਦਾ ਰਿਹਾਇਸ਼ ਵਾਲਾ ਪਾਤਰ ਆਲੇ ਦੁਆਲੇ ਨੂੰ ਕੰਮ ਕਰਦਾ ਰੂਟੀਨ ਟਾਈਮਿੰਗ ਸਵੇਰ ਨੂੰ ਮੈਂ ਬੈਠ ਕੇ ਰੱਖਦਾ ਮਹੀਨੇ ਅੰਤੇ 1 ਮਹੀਨੇ ਵਿੱਚ ਮੈਂ ਵੇਟ ਘਟਾਉਂਦਾ ਗਾਡੇ ਟਾਈਮ ਨਾਰਮਲ ਨੇ ਪ੍ਰਤੀ ਰੋਜ਼ੀ 3-4 ਮੈਂਬਰ ਕਲਸੀ ਹੁੰਦਾ ਹੈ ਰੋਜ਼ੀ ਮੈਂ ਇਕੱਲੇ ਹੁੰਦਾ ਵਲਣ ਅੜਕੀ ਤੇ ਮੈਨੂੰ ਅਨੁਮਾਨ ਇਹ ਵਰਤਣਾ ਹੁੰਦਾ ਵਲਣ ਮੈਂ ਚੱਕਰ ਹੁੰਦਾ ਹੈ Hanya i

हाम्रो रिपोर्ट हाम्रो पक्ष पक्षमा हाम्रो निर्णय पक्षमा हाम्रो रिपोर्टमा आदरणीय उपाध्यक्ष जीको पक्षमा रिपोर्ट हाम्रो पक्षमा हाम्रो रिपोर्टमा हाम्रो रिपोर्ट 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 menahanin dan mau berangkat. కొంచెం చెప్పండి కొంచెం జరగడం చెప్పండి జరగలేదు జరగదాన్ని తీసుకోండి తీసుకోవడం 그게 무슨 Obrigado. నేను ఆ లెవెల్ మీద చేస్తున్నాను మీకు కూడా ఏమైనా తెలుస్తే చెప్పండి ఆ ఫోటో మేము కలెక్ట్ చేశాను ఆ ఫోటో మీకు చూపిస్తాను దాంట్లో మీరు ఏమైనా ఎంటిఫై చేస్తే పిలిపించి విషయం మీద మాట్లాడి విత్ ఫార్టీ ఎయిట్ అవర్స్ నలభై నలభై ఎనిమిది గంటల్లో ఎట్టి పరిస్థితుల్లోనే ఎవరైతే చెప్పారో వాళ్ళ పట్టుకోమని వెళ్ళి కూడా ఇన్స్ట్రక్షన్ చేసుకుంటారు నన్ను ఇక్కడికి పంపించి మీకు ధైర్యంగా ఉందని చెప్పి చెప్పడానికి అదేవిధంగా మీ అందరికీ కూడా భరోసా ఎట్టి పరిస్థితుల్లోనే కంపల్సరీగా పట్టుకోండి ఎందుకంటే ఇలాంటి సాగట్లు చాలా ఎక్కువగా జరుగుతుంది

మీరు పంజిరు నిలబడుతుంది కుర్తురు పొడు పొడులు ఇక్కడ చెయ్యి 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 ఏయ్ ఇతే చూస్తుతుకో లేకని ఫస్ట్ పాప తీసింది పాప కూడా ఇక్కడికి పెట్టి ఆటోలో స్లో లక్క ఫోటో చూస్తున్నా ఒక పేపే అరుస్తంది పాప బాబాయి గాని వినియ్ సోమవరం రాగిన్ నన్నబల్ల మనెలిపోయి చూస్తుతుకోని పక్కని పోని వాళ్ళు ఆపండి కొడితే ఆపండి కొడితే ఆపండి మీకు బాడీకి మేడం సొంత మీకు లేదు మా అపార్ట్మెంట్లోనే ఉండి తెలుసుకుంటా ఉన్నారు ఇద్దరికెళ్ళి తీసుకుంటాం అబ్బాయి సంవత్సరం కూడా లేకపోతే అది ఇచ్చి ఇంకా మిక్ ఎక్కుతాము అదేనా ఇంకా చేసుకుంటామంటే మాత్రం చేయాలంటే అలా చెప్పినారో క్లియర్గా చెప్పారు ఎట్టి పరిస్థితుల్లోనే ఎవరైతే చెప్పరాడో వాళ్ళు మీకు ఫోర్ అయ్యేటో అంటే మీకు ఇన్స్ట్రక్షన్ వచ్చినాయి కదా ఇన్స్ట్రక్షన్స్ ఇన్స్ట్రక్షన్ అందుకే నేను మీకు అందరి విధంగా గవర్నమెంట్ బ్యాంక్ అంటే మేము ఏదో అమ్మాయి చెప్పలేదు కదా ఏదో నేను అమ్మాయి ప్రాణాలు అమ్మాయి ప్రాణాలు చేసుకొచ్చిన కానీ ఎంతో కథ అమ్మాయి వెళ్ళదు అని చెప్పొచ్చు అలా కొంత మాట్లాడాలి మాట్లాడేస్తానని చెప్పే వెళ్ళొద్దు ఎవరు వెళ్ళకన్నా ఒకటిగా వెళ్ళదు అమ్మాయి భయం ఎక్కువ మేము కొంచెం ఇంపడా 여러분, 아, 안녕하세요. 아, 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 சரி <laughs> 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 ఇటువంటి సంఘటనైతే అమ్మాయి నిర్జీవంగా పడుండటం అది కూడా అలాంటి అచేతన స్థితిలో వాళ్ళు చూశారంటే ఏ తల్లిదండ్రులు కూడా చూడకూడని పరిస్థితుల్లో ఆ అమ్మాయిని అక్కడ ఐడెంటిఫై చేయడం జరిగింది ఒంటి మీద పోగు కూడా లేకుండా అమ్మాయిని రేప్ చేసి చంపబడింది అన్నది ప్రాథమికంగా పోలీసులు కూడా ఇచ్చిన ఇన్ఫర్మేషన్ అమ్మాయి చంపబడిన తీరు కూడా చూస్తూ ఉంటే చాలా బ్రూటల్గా హత్య చేసిన సందర్భాన్ని కూడా మనం అందరం కూడా చూసాం నిజంగా ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉంటే సభ్య సమాజంలో మనం ఉంటున్నామా లేకపోతే ఎక్కడైనా అటవీ ప్రాంతంలో ఉంటున్నామా అన్న విషయం అయితే మనకు ఒక్కొక్కసారి భయం అనిపిస్తుంది అటవీ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళైనా కనీసం నాగరికత తెలుసుకొని వాళ్ళు ప్రవర్తిస్తున్నారు తప్పించి అక్కడ చాలా మంది నాగరికత తెలిసిన వాళ్ళు కూడా గంజాయి మధ్యలో విడిగా ప్రాణాలు కోల్పోతున్నా ప్రాణాలు తీసిన విధానం కూడా ఇంత గా తయారైందంటే దీన్ని ఎక్కడ మనం అరికట్టాలన్న సంగతి ఆలోచించుకుంటే నిజంగా ఒక్కొక్కసారి భయం వేస్తుంది కూడా ఎందుకంటే నేను ఏం చెప్తున్నానంటే లాస్ట్ ఫైవ్ ఫైవ్ ఇయర్స్ గవర్నమెంట్ లోని కూడా విచ్చల విడతనం గంజాయి విచ్చల విడితన విపరీతంగా పెరిగిపోయింది చాలా మంది అమ్మాయిలు ఇదే రకంగా హత్యలు చేశారు బాణభంగాలు చేశారు అత్యాచారాలు చేశారు అన్ని జరిగినాయి ఇప్పుడు మళ్ళా ఈరోజు చీరాల మనలో ఇక్కడ కూడా మనకి ఆ సంఘటన జరగడం అనేది చాలా దురదృష్టకరం అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి కూడా మేము వెళ్తే అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ కూడా చెప్పడం ఏంటంటే మా అమ్మాయి ఇప్పుడు కూడా అక్కడికి ఎవరికి అనుమానాలు లేవు మా అమ్మాయిని ఎవరిని ఏడ్చి అమ్మాయికి వేరే తెలియదు అని ఉండగానే నాకు తెలిసిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు మన సీఎం గారికి తెలిసిన వెంటనే సీఎం గారు నాకు ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం మేము వెంటనే సీపీ గారు ఎస్పీ గారితో మళ్ళీ కలెక్టర్ గారితో కూడా ఈ విషయం గురించి క్లియర్ కట్ గా ఇన్ఫర్మేషన్ తీసుకోవడం అక్కడ నుంచి నేను వచ్చే లోపే మొత్తం ఇన్ఫర్మేషన్ తీసుకోవడం జరిగింది అయితే ఇప్పుడే అమ్మాయి బాడీని కూడా మేము చూడటం జరిగింది అమ్మాయి బాడీ కూడా ఈ రోజు ఇప్పుడే పోస్ట్ మార్టం జరగడానికి కూడా కలెక్టర్ గారు కూడా దానికి మనందరికీ కూడా పర్మిషన్ ఇచ్చారు దీనికి ఇమీడియట్ గా ఆ విషయంలో స్పందించాలి అని చెప్పి మన లోకల్ ఎమ్మెల్యే గారు కూడా చాలా క్లియర్ కట్ గా స్పంది మాకు ఇప్పుడు విషయం ఎందుకు చెప్తున్నానంటే ఏదైనా సంఘటన జరిగినప్పుడు ప్రాంప్ట్గా గా అక్కడ యంత్రాంగం అంతా కూడా ప్రాంప్ట్గా గా కదిలితే యాజ్ ఎల్స్ పాసిబుల్ దాని రిజల్ట్ కనుక వస్తుంది ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ఈ విషయం మీద స్పందించి ఇమీడియట్ గా డీజీపీ గారిని కూడా పిలిపించుకొని డీజీపీ గారితో ఇన్ఫర్మేషన్ తెప్పించుకొని డిపార్ట్మెంట్ వాళ్ళకి కూడా ఇమీడియట్ గా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది విత్ ఇన్ ఫార్టీ ఎయిట్ అవర్స్ లో ఎట్టి పరిస్థితుల్లో నేను నిందితుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పట్టుకుని తీరాల్సిందే దీనికి ఎక్కడా కూడా వాళ్ళెవరూ కూడా దాన్ని నిర్లక్ష్యం చేయడానికి ఇంటి పనికిరాదు అట్ ద సేమ్ టైం ఆ కుటుంబం కూడా చాలా పేద కుటుంబం ఆ అమ్మాయి టైలరింగ్ చేసుకుని బతికి ఆ కుటుంబాన్ని పోషించుకునే పరిస్థితి అమ్మాయికి అటువంటి సందర్భంలో వాళ్ళ ఫాదర్ కూడా నేత పని చేసే మనిషి ఆ అమ్మాయి నిజంగా అమ్మాయి కుటుంబాన్ని పోషిస్తుందనే చెప్పాలి అటువంటి పోషించే కుటుంబం పోషించే అమ్మాయి రోజు అకస్మాత్తుగా హత్యకు గురవడం నిజంగా ఆ కుటుంబానికి తీరని లోటు ఆ కుటుంబానికి ఏదో మేము ఏదో డబ్బులు ఇచ్చి అమ్మాయిని ఆ అమ్మాయి సిచ్యుయేషన్ని మేము కొనడం అనేది కాదు డెఫినెట్ గా గవర్నమెంట్ పరంగా అమ్మాయికి ఎక్స్గరేషియా ఇవ్వాలి ఎక్స్గరేషన్ అమ్మాయికి భరోసా ఇవ్వాలి గవర్నమెంట్ తరఫున కూడా కుటుంబానికి అమ్మాయిని తిరిగి తీసుకురాలేము ఎవరు తీసుకురాలేము కానీ ఆ కుటుంబానికి ఎంతో కొంత గవర్నమెంట్ నుంచి భరోసా కావాలి కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు పది లక్షల రూపాయలు ఎక్స్గరేషియా కూడా ప్రకటించడం జరిగింది అది యాజ్ ఎల్ పాసిబుల్ ఆ కుటుంబానికి ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా కూడా అది ఇవ్వడం జరుగుతుంది ఇవన్నీ పక్కన పెట్టండి కానీ ఒకటి మాత్రం చెప్తున్నా ఈ రోజు గాంజా ఎంత దారుణంగా సిచ్యువేషన్స్ ఉన్నాయంటే మేము ఈ రోజు మేము నేను హోమ్ మినిస్టర్ గా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఇంకా బాధ్యతలు తీసుకోకుండానే గాంజా మీద దృష్టి పెట్టడం జరిగింది అక్కడ లోకేష్ గారు కానీ పవన్ కళ్యాణ్ గారు గాని ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు కానీ సీఎం గారు గాని అందరూ కూడా గాంజాయ్ నట్టిపాసు నిర్మూలించాలన్న కాన్సెప్ట్ మీద ఉన్నాం ఆ దురదృష్టకర సంఘటన ఏంటంటే ఈ రోజుకి కూడా నార్కోటిక్ సెల్ లేదు ఆంధ్రప్రదేశ్ లో లాస్ట్ ఐదు సంవత్సరాలు మరి ఏం చేశారో తెలియదు పట్టణ హైదరాబాద్ లో గాంజాయి తాలూకా సిచ్యువేషన్స్ అంటే అక్కడ డ్రగ్స్ గాంజాయి ఉన్నా ఇక్కడ ట్రాన్స్పోర్టేషన్ అంతా ఇది గాని అక్కడే గంజాయి సరఫరా జరిగే పరిస్థితులు కానీ అక్కడ అంత లేకపోయినప్పటికీ కూడా పక్కన తెలంగాణలో నార్కోటిక్ సెల్ అని ఉంది కానీ ఈ రోజుకి కూడా ఇక్కడ నార్కోటిక్ సెల్ లేదు అంటే నార్కోటిక్ సెల్ లేకుండా ఎస్ఈబి కప్ చెప్పామని చెప్పి ప్రగల్భాల్లో పలికారు ఎస్ఈబిలో ఎస్పెషల్లీ గంజాయి ఒకటే కాదు మైన్స్ కి సంబంధించి శాండ్ కి సంబంధించి లిక్కర్ కి సంబంధించి కూడా ఎస్ఈబి వర్క్ చేస్తుంది వాటిలో భాగంగా ఉంటే గంజాయి మీద వాళ్ళు దృష్టి పెడతారు తప్పించి ఎక్స్క్లూజివ్గా గంజాయి మీద దృష్టి పెట్టే పరిస్థితి అయితే మనం లాస్ట్ గవర్నమెంట్ తీసుకోవాలి మేము డెఫినెట్ గా ఎక్స్క్లూజివ్ గా గంజాయి మీద దృష్టి గంజాయి మీద టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయడానికి టోల్ ఫ్రీ నెంబర్ ఇవ్వడానికి గానీ గాంజా నిర్మూలించడానికి ఈ గవర్నమెంట్ ఇమీడియట్ గా మేము అందరం కూడా చర్యలు తీసుకుంటున్నాం రాబోయే కాలంలో ఈ రెండు రోజుల అసెంబ్లీ తర్వాత కూడా చంద్రబాబు నాయుడు గారితో చర్చించి డీసీపీ గారితో కూర్చుని ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకుని ఇమీడియేట్ గా ఇక్కడ డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాం మేము ఒకటే చెప్తున్నా బాధ్యతాయుతంగా మన మన ప్రజలు కూడా బాధ్యతాయుతమైన ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి కంపల్సరిగా గాంజాయ్ నిర్మూలనలో ప్రతి ఒక్కరు కూడా బాధ్యత వహించాలని బాధ్యత తీసుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఓకే మనం ఇటు వల్పాం కంపల్సరీగా అంటే మెరైన్ డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా మేమందరం కూడా అలొకేట్ చేస్తున్నాం మెరైన్ డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా మెయిన్ ఏంటంటే గజిత గాలి అందరూ కూడా ఉండాలి ఇప్పుడు సిస్టం ఏమైపోయిందంటే ఎక్కడ ఏది స్టార్ట్ అవుతుందో మాకు క్లియర్ కట్ గా తెలియట్లే అసలు మెరైన్ పోలీసింగ్ పని చేస్తుందా గజ వాళ్ళు ఏమైనా పెట్టారా వచ్చిన టూరిస్టులకు ఎటువంటి సౌకర్యాలు కల్పిస్తున్నారు వాళ్ళ లోపలికి వెళ్లకుండా ఎటువంటి ప్రికాషన్స్ తీసుకుంటున్నారు అక్కడ డేంజర్ జోన్స్ ఏంటున్నాయి సముద్రంలో డేంజర్ జోన్స్ ఉంటాయి కొన్ని ఆ డేంజర్ జోన్స్ దగ్గర ఏదో సంథింగ్ ఒక కరలు పాతడమా లేకపోతే డేంజర్ జోన్ అని ఒక ఫ్లెక్సీ పెట్టడం అలాంటివన్నీ జరుగుతాయి మరి ఐదు సంవత్సరాలు ఏం జరిగిందో ఏమైందో ఎవరికి తెలియలే మేము ఇక్కడ బాధ్యతలు తీసుకున్నాం ఈ రోజు అసెంబ్లీలో కూడా ప్రమాణ స్వీకారం కూడా మేము చేశాం కంపల్సరీగా అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళతో కూర్చొని ఈ సీ కోస్ట్ ఏదైతే ఉందో ఆ సీ కోస్ట్ లో కానీ ఇటు గంజాయి బ్యాచ్ను కానీ డ్రగ్స్ బ్యాచ్ కానీ ఇక్కడ అంతా కూడా ఎక్కడ కూడా ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూసుకునే బాధ్యత మేము తీసుకున్నాం